వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నంద్యాల డిస్ట్రిక్ట్ హజ్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం హజ్ యాత్రకు వెళ్ళదలుచుకున్న, అంటే 2026వ సంవత్సరంలో హజ్ యాత్రకు వెళ్ళదలిచిన యాత్రికులకు ముఖ్యమైన ఒక సమాచారాన్ని చేరవేస్తున్నాను. అందరికీ తెలిసిన విషయమే, 31 జూలై 2025 లాస్ట్ తేదీ, అంటే చివరి తేదీగా ఇదివరలో హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ముంబై వారు దరఖాస్తులు సమర్పించుటకు ప్రకటించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈరోజు ఒక సర్క్యులర్ ద్వారా తెలియపరిచారు వారు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో తక్కువ సంఖ్యలో అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్న కారణంతో ఈ యొక్క తేదీని ముందుకు పొడిగిస్తున్నట్టుగా, కేవలం ఒక వారం రోజుల కాలాన్ని మాత్రమే ముందుకు తీసుకెళ్ళినట్టు, పొడిగించినట్టు తెలియపరచడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ యొక్క లాస్ట్ డేట్, చివరి తేదీ అనేది 30/7/2025కు బదులు 7 ఆగస్ట్ 2025 వరకు ఈ తేదీని పొడిగించారు. 7వ తేదీ ఆగస్ట్ నెల రాత్రి 11:59 నిమిషముల వరకు దరఖాస్తులు స్వీకరించబడును అని చెప్పి హజ్ కమిటీ ఆఫ్ ఇండియా వారు ముంబై నుండి మాకు, హజ్ కమిటీ రాష్ట్ర శాఖకు, అలాగే హజ్ సొసైటీలకు ఈ వివరాన్ని, ఈ విషయాలను ఒక సర్కులర్ ద్వారా తెలియజేయడం జరిగిందని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. కావున ఇక ఎవరైనా ఇంకా హజ్ యాత్రకు వెళ్ళే ఉద్దేశంతో ఉండి వారి యొక్క పాస్పోర్ట్లు లేకపోవడము లేదా పాస్పోర్ట్ పెండింగ్ ఉన్నాయనో ఇతరత్ర కారణాల వల్ల నిలబడిపోయి ఉన్నట్లయితే వెంటనే మా ఆఫీసును సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. ఇదివరలో కూడా మేము చెప్పిన్నాము, ఈ యొక్క పాస్పోర్ట్ కోసం దరఖాస్తు చేసుకొని ఉండి ఎవరైనా ఇంకా ఆలస్యం అవుతుంది అని అనుకున్న వాళ్ళు వెంటనే మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము ఏపీ స్టేట్ హజ్ కమిటీ వారికి మీ విషయాన్ని తెలియపరుస్తాము. వారు ప్రయత్నం చేసి మీకు మీ యొక్క పాస్పోర్ట్ 2 రోజుల్లో మాత్రమే వచ్చేటట్టుగా కూడా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసే అవకాశం కూడా ఈ సంవత్సరం కలిగి ఉన్నామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. ఇక రెండవ అంశం, ఈరోజు తెలియపరచవలసిన ముఖ్య అంశం ఏమంటే ఇంకొక అంశం ఉంది. ఇది గతం వరకు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ను వచ్చేసి ఈ యొక్క హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ముంబై వారు రద్దు చేసి ఉన్నారు ఈ సంవత్సరం కొరకు. కానీ ఇప్పుడు తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైన గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి ఫలించడం కారణంగా ఈ యొక్క ఎంబార్కేషన్ పాయింట్ను తిరిగి విజయవాడకు సేకరించడం అది అంటే ఇవ్వడం అనేది జరిగిందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ సంవత్సరం ఎవరైనా హజ్ కమిటీ ద్వారా వెళ్ళే వాళ్ళు విజయవాడ ఎంబార్కేషన్ పాయింట్ను కూడా ఎంపిక చేసుకునే అవకాశము 100కి 100% ఉన్నది అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, హజ్ కమిటీ చైర్మన్ గారు, అలాగే వచ్చేసి మైనార్టీ మినిస్టరు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, వీరి యొక్క కృషి కూడా ఈ యొక్క ఎంబార్కేషన్ పాయింట్ సాధించడంలో గౌరవ ముఖ్యమంత్రి గారికి సమాచారం అందచేయడము, దాని వెంట ఫాలోఅప్ యాక్షన్ పెట్టడము, ఇవన్నీ జరిగాయి. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరి తరఫున మా యొక్క మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే ఈ యొక్క హజ్ కమిటీ చైర్మన్ గారైన హసన్ బాషా గారికి మా యొక్క అందరి తరఫున హృదయపూర్వకమైన కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాము. మరి హజ్ కమిటీ తరఫున ఎంబార్కేషన్ పాయింట్ను తీసుకొచ్చారు. ఆల్రెడీ దరఖాస్తులు అయితే సబ్మిట్ చేయడం జరిగిపోయింది. మరి ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచిస్తే కాదు, ఎవరైతే విజయవాడ నుంచి తీసుకోవాలి వెళ్ళాలనుకుంటున్నారో, ఎవరైతే కాదు, హజ్ కమిటీ ఆంధ్రప్రదేశ్ వారు ప్రత్యేకంగా అందరికీ ఈ రోజు వరకు సమర్పించిన అప్లికేషన్ సమర్పించిన వారందరికీ విజ్ఞాపన చేస్తున్నారు. ఖచ్చితంగా మీ యొక్క ఎంబార్కేషన్ పాయింట్ను విజయవాడగా మార్చుకోండి. అది మార్చే వరకు మేము పనిచేస్తాము. మీకు మార్పు చేసుకున్నట్లయితే, విజయవాడ ద్వారా వెళ్ళే మాట అయితే సకల సౌకర్యాలు మేము చేస్తాము. ఒకవేళ ఏదైనా ఈ ఛార్జెస్లో, ఎయిర్ఫేర్లో తేడాలు వచ్చినట్లయితే కూడా దానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించి భరిస్తుంది అన్న అంశాన్ని తెలియపరిచిందని చెప్పే విషయాన్ని కూడా గతంలో ఈ యొక్క రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు కూడా ఒక మీటింగ్లో చెప్పారు. అలాగే హజ్ కమిటీ చైర్మన్ గారు కూడా 2 రోజుల క్రితము ఇదే ఆఫీస్ నుండి ప్రజలకు తెలియజేయడం కూడా జరిగింది. కాబట్టి డబ్బు గురించి ఆలోచన చేయకుండా ఆంధ్ర రాష్ట్రం యొక్క గుర్తింపు కోసం పోరాడాలని అనుకున్న వాళ్ళు ప్రత్యేకమైన సదుపాయాలు పొంది క్షేమంగా, సంతోషంగా మీ యొక్క హజ్ యాత్రను పూర్తి చేసుకొని వస్తారని చెప్పి మేము ఆశాభావాన్ని వ్యక్తపరుస్తున్నాము. అలాంటి వారు వెంటనే మా ఆఫీస్ సంప్రదించండి. మేము అందరికీ మీకు వీలైనంత మటుకు వెంటనే మేము హజ్ కమిటీ విజయవాడ వాళ్ళకు తెలియపరిచి మీ యొక్క ఆప్షన్ను ఏదైతే గతంలో హైదరాబాద్ పెట్టారో దాన్ని మార్చి విజయవాడగా మార్చే ప్రయత్నం మేము వెంటనే చేస్తామని చెప్పి మీకు ఈ యొక్క సందర్భంలో తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you one and all. At the same time మీకు ఇంకొక విషయం కూడా, మూడవ సమాచారం కూడా అందజేస్తున్నాను. ఇప్పటి వరకు అయితే ఎవరైతే దరఖాస్తులు సమర్పించుకున్నారో వారికి డబ్బు కట్టడానికి కూడా తేదీ వచ్చేసింది. అది ఇప్పుడు హజ్ కమిటీ ఆఫ్ ఇండియా ముంబై వారు 1,52,300 రూపాయలు, 1,52,300 రూపాయలు మొదటి కిస్తీ కింద 20 ఆగస్టు 2025 లోపల ఈ యొక్క డబ్బులను హజ్ కమిటీ వారి యొక్క ఖాతాకు జమ చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఈ సర్కులర్లో తెలియజేస్తున్నారు. అంటే దీన్ని బట్టి తెలుస్తున్నది, ఇక ముందు ఇంకా పొడిగింపు తేదీ అనేది రాదు, ఇదే చివరి పొడిగింపు తేదీ అని చెప్పి కూడా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఈ చెప్పిన 2-3 అంశాలను గుర్తుంచుకొని మీరు వీలైనంత వరకు త్వరితగతిన మీ యొక్క కార్యక్రమాలను పూర్తి చేసుకుంటారని చెప్పి, మీకు సహాయ సహకారాలు అందజేయడానికి నేషనల్ డిగ్రీ కళాశాల నంద్యాలలో మా యొక్క ఆఫీస్ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది అని చెప్పే అంశాన్ని కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.